Hi guys, welcome to Ratna's Paradise. ఇక్కడ మంతెన గారి ఆశ్రమంలో ఇది రాజుగారు విశాల గారు ఉండే కుటీరం ఇంతకుముందు. ఇప్పుడు వాళ్ళు ఎక్కువగా రావట్లేదు కాబట్టి వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ఈ రూమ్స్. చూడండి ఎంత బాగుందో పర్ణశాల. రాజుగారి టేస్ట్ భలే మంచి టేస్ట్. చుట్టూ ఆహ్లాదంగా మంచి మొక్కలతో నింపేస్తూ ఉంటారు. చూడండి చాలా బాగుంది కదా. ఇంతకుముందు ఒక ఒక షెడ్ లాంటిది ఉండేది. అందు చుట్టూ గ్లాసెస్ పెట్టి వర్షం పడుతుంటే అందులో కూర్చొని చూస్తుంటే ఎంత అందంగా ఉంటుందో అసలు, చాలా బాగుంటుంది అన్నమాట. ఎంత బాగా చేశారు చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో కదా. చూడండి స్నేక్ ప్లాంట్స్ దారి అంతా ఆ క్రీపర్స్ పెట్టడం కోసం అలా ఆర్చీ లాగా పెట్టారు. ఇంకా పెట్టలేదు ఇప్పుడు, తర్వాత పెడతారనుకుంటా. ఎప్పుడు రాజుగారు ఏదో పనులు చేపిస్తూ ఉంటారు. ఆయనకి ఎంత గ్రీనరీ అంటే చాలా ఇష్టం నాలాగే.